వెల్కమ్ టు అశ్విని టీవీ న్యూస్ కర్నూలు నగరంలోని నరసింహారెడ్డి నగర్లో వేముల శ్రీధర్ ఏర్పాటు చేసిన తల్లివేంద్రాన్ని మాజీ ఎమ్మెల్యే సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు బైరెడ్డి రాజశేఖర రెడ్డి ప్రారంభించారు వేముల శ్రీధర్ ప్రతి సంవత్సరం ఎండాకాలంలో వారి తల్లిదండ్రులు వేముల విజయలక్ష్మి వేముల శేష పని జ్ఞాపకార్థం ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని బైరెడ్డి తెలిపారు త్రాగునీరు ఇసుక మట్టి అమ్ముకునే ఈ రోజుల్లో శ్రీధర్ ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయడం స్వాగతిస్తున్నాము అన్నారు నరసింహారెడ్డి నగర్ వద్ద రైల్వే స్టేషన్ ఉన్నందున మరో చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తే మంచిది అన్నారు ఈ కార్యక్రమంలో వేపుల శ్రీధర్ నగరూరు రాఘవేంద్ర నరసింహారెడ్డి నగర కాలనీ పెద్దలు పాల్గొన్నారు రైల్వే స్టేషన్ ముందర కర్నూల్లో బాగా ఉండే ప్రాంతం ఇది కార్మికులు ఎప్పుడు కూడా ఇక్కడ మరి కష్టపడే వాళ్ళు ఉండేటటువంటి అదే కాకుండా ప్రయాణికులు రైల్వే స్టేషన్ పోయే వాళ్ళు కానీ వచ్చేవాళ్ళు కానీ ఈ ఎండలకు ఎండల తీవ్రత ఇప్పటి నుంచి పెరుగుతుంది అప్పుడే ఏమైంది ముందుంది ఇంకా ఇది కేవలం మార్చ్ మరి మిడ్ మార్చ్లో ఉన్నాం మనం శ్రీధర్ మా శ్రేయోభిలాషి అభిమాని ప్రతి సంవత్సరం ఇక్కడ మరి చలివేంద్రం ఏర్పాటు చేయడం ప్రతిసారి కూడా నన్నే పిలుస్తాడు ఆయన మరి చాలా సంతోషం ఇట్ ఈస్ ఏ సర్వీస్ అప్రిషియేట్ చేయాలి వాళ్ళు కూడా ఉన్నారు అనేది ఒకటి ప్రజలకు ఉచితంగా సేవ చేస్తారు కాబట్టి ఈ టైంలో ఈ దోపిడి ఈ రాబింగ్ ఈ రాబరీ లూట్ మార్ అనేది ఉంది కదా అట్లా చేసుకుంటూ ఉన్న ఈ కాలాలలో ప్రజలకు మంచి చేయాలి అని చెప్పి మరి ఆయన ముందుకు రావడం చాలా సంతోషం మరి ఖచ్చితంగా ఇది ప్రజలు గమనిస్తుంటారు పేదలు ముఖ్యంగా మరి ఈ సేవలే ముఖ్యం కాబట్టి ఇటువంటి టైంలో ఇక్కడ మరి నీళ్ళు ఏర్పాటు చేయడం సంతోషం అభినందిస్తున్నాను నేను ప్రతి సంవత్సరం దీన్ని కొనసాగించి ఇంకా అవసరం అనుకుంటే ఇంకా ఒకటి రెండు బాగా రద్దీ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా మీరు ఏర్పాటు చేస్తే ఇంకా మంచి జరుగుతుందని అనుకుంటున్నాను